హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ పనులు అయిపోయినాయా? నా పనులు ఎలా పూర్తి చేసుకున్నాను అనేది ఈ వీడియోలో ఉన్నాయండి, రండి చూపిస్తాను. పొద్దుటే లెగవగానే ఇలా బయట ఊడ్చి ముగ్గైతే వేసేసుకున్నానండి. ఈరోజు మిషన్ ఖచ్చితంగా పెట్టాలి, చాలా బట్టలు అయితే ఉన్నాయండి. నిన్న వచ్చి తిరిగి వెళ్ళిపోయారు, నాకు కొంచెం బాగాలేదని చెప్పేసి మిషన్ అయితే పెట్టలేదు నిన్న. ఇంకా టీ పెట్టుకుంటున్నానండి. రాత్రి కొన్ని పాలు ఎక్కువ ఉన్నాయండి, కొంచెం తోడైతే వేసుకున్నాను టీకి కొద్దిగా ఉంచుకుని. మాకు ఇంకా పాలైతే రాలేదు. ఈరోజు చికెన్ తీసుకురానా అని అడిగారు, వద్దండి గుడ్లు అయితే తీసుకురమ్మని చెప్పాను. ఎందుకో చికెన్ పిల్లలు లేరుగా, చికెన్ వద్దులే అని గుడ్లు అయితే వండుకుంటున్నాను. కోడిగుడ్లు పులుసు పెడదామని కోడిగుడ్లు అయితే గ్యాస్ మీద పెట్టుకున్నానండి. ఈలోపు బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇవి ఉడుకుతూ ఉండేలోపు మిషన్ అయితే పెట్టేశానండి. పెట్టి రెండు బ్లౌజులు అయితే పూర్తి చేశాను. అన్నం గుడ్లు అయ్యేసరికి రెండు బ్లౌజులు అయితే అయిపోయినాయండి నాకు. రెండు బ్లౌజులు కుట్టేశాను అనుకోకండి, రెండు బ్లౌజులు అంటే టూ బైట్ ముక్కలండి. లైనింగ్ అయితే టైం పట్టేసిద్ది, మామూలు ముక్కలు కాబట్టి తొందరగా అయిపోయిందండి. ఇంకా గిన్నెలు కడగలేదు, వంట అయిపోయిన తర్వాత గిన్నెలు కడుగుదాంలే అని వంట చేసుకుంటా ఇలా బ్లౌజులు అయితే కుట్టుకుంటున్నానండి. ఇలా చేస్తే ఆ పని ఈ పని రెండు ఒకేసారి అవుతాయని ఇలా అయితే చేసుకుంటున్నాను. నేను ఇలాగే చేసుకుంటానండి. నిన్న నేను పెట్టిన వీడియోని చూసి నాకు కామెంట్లు అయితే పెట్టారండి, చాలా బాగా అనిపించింది నాకు. మంచి మంచి కామెంట్లు పెట్టారు. కొంతమంది అయితే వీడియో సగం చూసి చూసి చూడనట్టుగా కూడా కామెంట్స్ అయితే పెట్టారు. నిన్న వీడియో పెట్టిన తర్వాత నాకు చాలామంది సగం చూసి కామెంట్లు పెట్టేది ఎవరు అనేది కూడా చాలా బాగా అర్థమైందండి. అలా చూస్తే ఏమీ అర్థం కాదండి. సగం చూసి కామెంట్ పెడితే నేను మీకేం చెప్పలేను. నేను మీరు అడిగే కామెంట్లు కూడా ఆ వీడియోలోనే ఉన్నాయి, ఇంకా ఆ వీడియోలో ఉన్నాయి, నేను మళ్ళీ మీకు చెప్పాల్సి వస్తుంది. పూర్తి వరకు చూస్తేనే కదా మీకు తెలిసేది. మీకు నా గురించి తెలుసుకోవాలి అంటే వీడియో పూర్తిగా చూడాలండి. లేదు అంటే మీరు చూడకపోయినా పర్వాలేదు, అది మీ ఇష్టం. ఈ రెండు బ్లౌజులు కుట్టుకుని వచ్చేసరికి కోడిగుడ్లు ఉడికిపోయినాయండి, అన్నం కూడా అయిపోయింది. ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. నేనైతే నా వీడియోని మిమ్మల్ని బలవంతంగా చూడమని అయితే అడగనండి. అందుకే నేను లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఎప్పుడు అడగను ఎవరిని. మా అమ్మ మా నాన్న చూస్తే చాలు నా వీడియోస్ అనుకుంటాను. ఎవరైనా నచ్చి చూస్తే సంతోషం అండి. నేనైతే కోడిగుడ్లు పులుసు పెట్టుకోవడానికి కోడిగుడ్లు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు కోడిగుడ్లు పులుసు అయితే పెట్టేసుకుంటున్నానండి. మీరు ఎలా పెడతారో నా వీడియో చూసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. ఈ వంట అయ్యేలోపు గిన్నెలు పెరుగుతూ ఉన్నాయండి.
స్టాండ్ అయితే పెట్టాను, స్టాండ్తో వీడియో తీద్దామని. ఈ స్టాండ్ నాకేంటో సెట్ అవ్వలేదండి, ఎందుకో పని చేయలేదని అనుకుంటున్నాను. పిల్లలు వచ్చిన తర్వాత ట్రై చేసుకుంటారు. ఇప్పుడైతే నేను చేత్తోనే తీసేసుకుంటున్నాను వీడియో. కోడిగుడ్లు నూనెలో వేయించుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నాకు ఇలా అంటే చాలా ఇష్టం, అందుకే కోడిగుడ్లు ఇలా నూనెలో అయితే వేయిస్తాను. ఇద్దరికి ఇన్ని గుడ్లు వేసుకున్నారు అనుకోవచ్చు, సాయంత్రానికి కూడా తీసుకొచ్చారండి. అయితే మాకు కోడిగుడ్లు అంటే చాలా ఇష్టం, అందుకని కొన్ని ఎక్కువే తింటామండి. దిబ్బ రొట్టి వేసిన వీడియోకి ఒక కామెంట్ పెట్టారండి, కళాయిలో ఎవరు అట్టు వేసుకోరు అని. మేమైతే వేసుకుంటామండి. మా సైడు చాలామంది వేసుకుంటారు, మా ఊర్లో అందరూ కళాయిలోనే అట్లు వేసుకుంటారండి. మరి కామెంట్ పెట్టిన వాళ్ళది ఏ ఊరో నాకు తెలీదు. ఒకసారి చూడండి, మీరు ట్రై చేసి చూడండి. కళాయిలో అట్టు వేయడం అనేది అంత ఈజీ అయితే కాదు. ఆ కళాయి అనేది పన్ను అవ్వాలి, పాత కళాయిలోనైతేనే అట్లయితే వస్తాయండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా వంటలు చేస్తాము, అలాగే ఒక్కొక్క గిన్నెల్లో వండుకుంటాం కదా, అందరూ ఒకేలా ఉండం కదండి. గుడ్లు అయితే వేగిపోయినాయండి. కోడిగుడ్లు తీసేసి అందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసుకుని అయితే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గనివ్వాలండి. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయని ఉప్పు అయితే వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని ఒక రెండు నిమిషాలు అలా కారాన్ని ఉల్లిపాయ ముక్కలకి పట్టించాలండి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ఆ తర్వాత కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలండి. మేమైతే ఉల్లిపాయలు చాలా ఎక్కువే వాడతామండి. మాకు ఒక కేజీ ఉల్లిపాయలు అయితే రెండు రోజులు మూడు రోజుల కంటే ఎక్కువ రావు. మా సైడు ఉల్లిపాయలు ఎక్కువ వాడతాము, మా అమ్మగారు వాళ్ళ సైడు. అక్కడ అలవాటు చేసుకున్న వంటలండి ఇవన్నీ. నేను మా అత్తగారు వాళ్ళ ఇంటికాడ ఉల్లిపాయలు వాడడం అనేది తక్కువ. వీళ్ళు కేజీ ఉల్లిపాయలు అయితే నెల రోజులు వాడినట్టు వాడతారు. నేను కేజీ ఉల్లిపాయలు రెండు రోజులు కూడా రావు నాకు. ఈలోపు చింతపండు పులుసు అయితే పిండుకుంటున్నానండి. ఇంకా చింతపండు పులుసు కూడా కోడిగుడ్లు వేసిన తర్వాత వేసేసుకోవచ్చు. పులుసు అంటే నేను ఇలాగే పెడతానండి. మా అత్తగారు వాళ్ళు వీళ్ళందరూ అయితే ఇలా పెట్టరండి, చింతపండు వెయ్యరు. వాటర్ ఎక్కువ వేసుకుని బాగా మరగబెట్టిన తర్వాత ఆ వాటర్తోనే దించేసి అదే పులుసు అంటారండి. కొంతమంది చింతపండు వేసుకుంటారు, కొంతమంది నీళ్ళే వేసుకుని అదే పులుసు అంటారండి. ఇంకా బట్టలు కూడా ఆరిపోయినాయి, పొద్దున్నే ఉతికేసాను, అందుకే పదకొండింటికల్లా బట్టలు కూడా ఆరిపోయినాయండి. ఎండ అలా ఉంది. వంట చేసుకుంటూ ఇంట్లో పనంతా పూర్తి చేస్తూ ఇలా మిషన్ అయితే కుట్టుకుంటున్నానండి. పనులన్నీ ఇలా పూర్తి చేసుకుంటాను. నాకు పనులు ఎక్కువ ఉన్నప్పుడు, పనేమీ లేదు అన్నప్పుడు ఫోన్ చూసుకుంటా మిషన్ అయితే కుట్టుకుంటానండి.
కోడిగుడ్లు పులుసు ఇలా మరిగేలోపు ఇంకో బ్లౌజ్ అయితే కుట్టుకుందామని మిషన్ అయితే పెట్టుకుంటున్నానండి. నేను కామెంట్ల కోసం చెప్తున్నాను కదా, తప్పుగా ఏమీ అనుకోవద్దండి. కామెంట్ చేయడం తప్పు కాదు, కానీ ఆ వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేయడం మంచిదని నా అభిప్రాయం అండి. ఈలోపు నాకు కోడిగుడ్లు కూర అయితే రెడీ అయిపోయింది. కామెంట్లు చెయ్యొద్దు అని అస్సలు అననండి. ఆన్లైన్లోకి వచ్చిన తర్వాత మంచిని చెడుని కూడా ఎదిరించాలి, తప్పదు. రెండిటిని సమానంగానే తీసుకుంటాను నేను. అన్నిటికీ ధైర్యం చేసే ఆన్లైన్లోకి అయితే వచ్చానండి. మీరు ఏమైనా అడగొచ్చు. అడిగేది ఏదైనా పద్ధతిగా అడిగితే నేను పద్ధతిగా సమాధానం అయితే చెప్తానండి. నేను ఎవరిని తక్కువగా చేసి మాట్లాడను. నేను అందరితోని మంచిగా ఉండాలని అనుకుంటున్నాను. అది మా వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా మంచిగా కామెంట్ చేయండి. తప్పులు ఏమైనా ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటాను. అంతేగాని బాధపడేలా మాత్రం కామెంట్స్ అయితే చెయ్యొద్దండి ప్లీజ్, మీకు పుణ్యం ఉంటుంది. ఇదేనండి వీడియో. బాయ్.